నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి చూసుకుంటే Nimmala Ramanaidu మరి గురువారం మర్యాదపూర్వకంగా అయితే చంద్రబాబు గారిని కలిశారు. మరి ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో కుటుంబ సమేతంగా ఆ సీఎంను కలవడం జరిగింది. మరి కలిసిన ఆయన తన కుమార్తె వివాహానికి మాత్రం హాజరు కావాల్సిందిగా అని కూడా ఆయనను ఆహ్వానించడం జరిగింది. మరి ఈ సందర్భంగా చూసుకుంటే మంత్రి Nimmala Ramanaidu మరి తన కుమార్తె శ్రీజ మరి వివాహ ఆహ్వాన పత్రికను మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబుకు అయితే అందజేశారు కుటుంబ సమేతంగా. మరి ఈ నెల ఇరవై నాలుగువ తేదీన చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఈ వివాహ వేడుక జరగనుందని కూడా ఆయన ముఖ్యమంత్రికి మాత్రం తెలిపారు. మరి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన మరి తనను కూడా వ్యక్తిగతంగా ఆహ్వానించిన మంత్రి Nimmala Ramanaidu
ఇప్పుడు ఎవరు పాపదా?
అది పాప పాప పాప
పాప ఏం చదివింది?
పాప బీటెక్ అండి. సాఫ్ట్వేర్ వర్క్ హోమ్
మరి బాబు అల్లుడు గారు
అందులో ఇక్కడే ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడేం పని చేస్తాను నేను.
హైదరాబాద్ హైదరాబాద్ అండి. ఆ ఇన్ఫోసిస్లో చేస్తాను సాఫ్ట్వేర్.
ఊరేదండి మరి అది చెప్పరే, హైదరాబాద్ భీమవరం పాలకొల్లు మా ఇల్లు ఉన్నారుగా గణపతి గారు అబ్బాయి.
ఊరు భీమవరం అండి. కాదు సిద్ధి సిద్ధిరెడ్డి గారి అప్పారావు అండి.
మేము ఎప్పుడో సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు పెళ్ళి ఎక్కడ?
ఇరవై నాలుగు అండి డిసెంబర్ పాలకొల్లు.
మరి ముఖ్యమంత్రి ఆ చంద్రబాబు మాత్రం శుభాకాంక్షలు తెలియజేశారు. మరి ఈ భేటీలో మాత్రం మంత్రి కుటుంబ సభ్యులు కూడా ఆ పాల్గొనడం జరిగింది. మరి ఖచ్చితంగా కూడా పెళ్లికి హాజరు కావాలని కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా కోరడం జరిగింది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. మరో అప్డేట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి fast news. నేను యాంకర్ రచన.